Praise the Lord. పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలండి. బాగున్నారా? యేసయ్య మీ అందరినీ ఆశీర్వదించును గాక. అనుదిన వాత్సల్యత అను నేటి వాక్య ధ్యానాంశాన్ని ఈ ఉదయకాలం ధ్యానించుకుందాం రండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుంచి నేటి వాక్య ధ్యానం యోబు గ్రంథం 22వ అధ్యాయము 21వ వాక్య భాగాన్ని నేను చదువుతాను. వీలైతే బైబిల్ తెరిచి వాక్యాన్ని గమనించండి. ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును. ఆమేన్. యేసయ్యకి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్లారా, దైవ జనాంగమా, ఈ చదవబడిన మాట వినగానే నీ నోటి నిండా నవ్వు కలుగుతుంది కదా. నిజమే బిడ్లారా, ఎక్కడ చూసినా ఈ రోజున సమాధానం కనుమరుగైపోయింది. పిల్లల మధ్య సమాధానం లేదు, భార్యాభర్తల మధ్య సమాధానం లేదు, వ్యాపారంలో సమాధానం లేదు, కుటుంబాల్లో సమాధానం లేదు. ఎక్కడ చూసినా కూడా సమాధానం కరువైపోతుంది బిడ్లారా. చిన్నోడిని పలకరించినా సమాధానం లేదు, పెద్దోడిని పలకరించినా సమాధానం లేదు, చుట్టాల దగ్గరికి వెళ్ళినా సమాధానం లేదు, బంధువుల దగ్గరికి వెళ్ళినా సమాధానం లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే సమాధానం శత్రువై తాండమాడుతూ ఉంది. దేశంలోనే కాదు, భూప్రపంచమంతా. ఇతర చూడండి, రాష్ట్రాల్లో చూడండి, దేశాల్లో చూడండి అసమాధానం. ఎన్నికలు జరుగుతున్నాయి చూడండి, ఆ ఊర్లో ఉన్న వారందరికీ ఆపోజిట్ వాళ్ళకి అసమాధానం. ఎక్కడ చూసినా సమాధానం వెతికినా దొరకటం లేదు. నేనంట ఈ చదవబడిన వాక్యంలో ప్రభు ఉద్దేశించి అంటున్నాడు, నువ్వు ఏ సమస్యల్లో ఏ అసమాధానంతో కృంగి కన్నీళ్ళ మధ్యలో కాపురం చేస్తున్నావో మాకు తెలియదు, కానీ తల్లి ఇక్కడ ఏమని రాయబడి ఉంది తెలుసమ్మా? ఆయనతో, ఎవరితో? ప్రియురాలతోనా, ప్రియుడితోనా, చుట్టాలతోనా, బంధువులతోనా? నేను ఎవరో ఒక అమ్మాయి ఒక చిన్న వీడియో చూశాను, ఎవరినో పోరంబోకులు విధవను ప్రేమించిందంట. అమ్మా తప్పు తప్పు వద్దు, నువ్వు అలా మంచిది కాదమ్మా, నీకు దండం పెడతా, వాడు మంచోడు కాదని చెప్తే, ఛీ నీ దగ్గర కంటే ఆయన దగ్గరే నాకు సమాధానంగా ఉంది, సంతోషంగా ఉంది, ఛీ నీలాంటి డాడీ నాకు వద్దు అని. వెంటనే ఆ తండ్రి ఒక్కసారిగా ఆ అమ్మాయికి తెచ్చింది ఏదో చేతిలో పట్టుకొని ఇష్టమైనది, ఆ చేతిలో పట్టుకొని ఇష్టమైంది ఆ ఒక్కసారి కుప్పగూలి కింద పడిపోయాడు. ఆ అమ్మాయికి ఇష్టమైంది ఏదో తీసుకొచ్చినట్టున్నాడు, చేతిలోనే ఉంది. ఆ అమ్మాయికి ఇష్టమైంది ఏదో ఒక మంచి అది చైనో ఏదో సంథింగ్ ఏదో ఆమె చేతిలో ఉందండి. చూడండి, అది పట్టుకుని అలా కుప్పగూలిపోయాడు, ఏడుస్తున్నాడు, గుండె బాదుకున్నాడు. ఆ అమ్మాయి అతగాడితో వెళ్ళిపోయింది, వివాహం చేసుకుంది. 2 సంవత్సరాలు అయింది. వాడేమనుకున్నాడంటే, ఏదో ఫ్రెండ్ కదా, ఈ అమ్మాయిని పాడు చేసి వదిలేద్దాం, మంచి కట్నాలు కానుకలు డబ్బిచ్చి అమ్మాయిని చేసుకుందాం అనుకున్నాడు. వెంటనే ఆ అమ్మాయి గట్టిగా పట్టుబట్టడం వల్ల వివాహం చేసుకున్నారు. 2 సంవత్సరాలు బాగానే ఉన్నారు. గొడవలు సమస్యలు స్టార్ట్ అయినాయి. రోజు కొట్టడం, తిట్టడం, హింసించడం, తట్టుకోలేక సమాధానం లేక వాళ్ళ నాన్నగారికి పులిహార అంటే ప్రాణం అంట. వెతికింది, డాడీ ఎక్కడ కనిపించట్లేదు, ఉన్న ఊర్లో కూడా లేరని చెప్పారు. వెతికి వెతికి వేసారిపోయింది. ఒకరోజు నా నాన్నగారికి ఇష్టం కదా అని నాన్నగారు పుట్టినరోజు ఆ పులిహార తీసుకుని చక్కగా ఆ అడుక్కునే వాళ్ళకి రోడ్లు అమ్మిటి ఆ పంచుకుంటూ వెళితే ఒక ఆయన నేల మొత్తం ఇంత గడ్డం పెంచుకొని చుట్టంతా పెరిగి ఎన్నో రోజుల నుంచి స్నానం లేక పిచ్చోళ్ళలాగా ఉంటే ఆయనకు కూడా పులిహార ఇచ్చిందంట. ఒక్కసారిగా ఆ అమ్మాయిని చూసి పెద్ద పెద్దగా అంటా ఉంటే ఈ అమ్మాయి గుర్తుపట్టలేదు. ఆ అమ్మాయి చేయబట్టుకొని తీసుకెళ్ళి ఆ యొక్క ఫ్లైఓవర్, ఈ బ్రిడ్జిల కింద ఉంటారు కదా అడుక్కునే వాళ్ళు, ఆ ఫ్లైఓవర్కి ఉన్న ఆ గోడకి ఈ అమ్మాయి హార్ట్ ఒకరితో వేయించి ఆ బొమ్మను చూసుకుంటూ చూసుకుంటూ పిచ్చోడైపోయాడు. ఆ అమ్మాయి చూసి గుండెలు బాదుకొని ఏడుస్తుంది. దేవుని బిడ్డలారా, ఈ ప్రస్తుత పరిస్థితులు ఎలా మారిపోయినాయో తెలుసా? నీకెందుకు అనే స్థాయిలోకి పిల్లలు వెళ్ళిపోయారు. ఎక్కడ చూసినా అసమాధానం, సొంత నిర్ణయాలు, దేశం అల్లోకొల్లలైపోతుంది. పోనీ ఏమైనా వాడిని చేసుకుని బాగుపడిందంటే బాగుపడింది లేదు, పిచ్చోడైపోయాడు, త్రాగుబోతు భర్త, కొట్టడం తిట్టడం, జీవితం మీద విరక్తి చెంది ఉరిపెట్టుకొని చనిపోతున్నారు. బిడ్లారా, దండం పెట్టి బ్రతిమలాడుతున్న ఈ భూప్రపంచంలో సమాధానం అనేది నీకు ఎక్కడ దొరకదు నాన్న. ఆయనతోనూ సమాధానం, ఆయనతోనూ సహవాసం చేయి. ఎవరైనా లౌక్యం సౌఖ్యం కాదు, డబ్బుతో కాదు, బంధువులతో కాదు, ఆయన నేను ప్రకటిస్తున్న యేసు ప్రభుల వారు. ఆయన ఎవరో తెలుసా? నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు. ఆయన ఎవరో తెలుసా? మహిమను విడిచి భూమి మీదకి అడుగు పెట్టిన దేవుడు. ఆయన ఎవరో తెలుసా? వెనువెంట నీ వెనువెంట ఉండి నీ కుడి చేయి పట్టి అద్దరికి నడిపిస్తున్న దేవుడు. దండం పెట్టి బ్రతిమలాడుతున్నాను, ఇప్పుడైనా ఈ వాక్యం విన్న తరువాత అయినా నీ జీవితాన్ని మార్చుకొని ఆయన వైపు రాగలిగితే, యేసయ్య సన్నిధిలో నువ్వు కాలాన్ని గడపగలిగితే, నీ చుట్టూతా ఎన్ని శ్రమలైనా ఉండొచ్చు, ఎన్ని కష్టాలైనా ఉండొచ్చు, ఎన్ని బాధలైనా ఉండొచ్చు, నిశ్చయముగా వాక్యం చెప్తుంది, సమాధానం నీకు కలుగునుగాక. 12 సంవత్సరాలు రక్తస్రావం కలిగినామా ఎక్కడెక్కడో తిరిగింది కానీ ఫలితం శూన్యమని మీరు ఎరుగుదురు కదా. విశ్వాసాన్ని చేత పట్టుకొని ఆయన దగ్గరికి వచ్చింది. అద్భుతం, వస్త్రాన్ని ముట్టుకోగానే స్వస్థత కలిగింది, సమాధానం కలిగి వెళ్ళింది. నేనంట, ఈ రోజున నువ్వు ఏ విషయంలో సమాధానం లేకుండా ఉన్నావు? అప్పులు ఎక్కువైపోయాయనా, పిల్లల మాట వింటలేదనా, వ్యాపారం దెబ్బతిందనా, ఆ కుటుంబ సమస్యల వల్ల తల్లడిల్లిపోయి గుండె నిండా బాధతో వేదనతో ఉన్నావా? నీకు ఒక శుభవార్త. నీకంటే నాకంటే ఘోరమైన పరిస్థితుల్లో ఉన్న దావీదు గారు మనం ఎరుగుదాం కదా. మొదటి సమూయేలు గ్రంథం 30వ అధ్యాయంలో కనబడతాడు. దావీదు పిల్లలు అందరూ కలిసి శత్రువులు తీసుకొని వెళ్ళిపోతే ఒక్కసారిగా శ్రమను చూసి గుండె బద్దలైపోయి ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు ఏం చేయాలో దావీదుకి అర్థం కాదు. నీవు నేనైతే గుండె పగిలి చచ్చిపోతాం. ఇల్లు పడగొట్టి, డేరాలు పగలగొట్టి, దావీదుతో ఉన్న 400 మంది సైన్యాన్ని, భార్య పిల్లల్ని తీసుకెళ్లి చివరికి ఏమీ లేదండి, దావీదుని రాళ్ళు తీసుకొని చంపుదాం రాండి అనే పరిస్థితికి ఏర్పడ్డప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు. కానీ దావీదుకు బాగా తెలుసు దేవుని ఎవరో. వెంటనే మోకరించాడు. ప్రభువా, నేను ఆ దండు దగ్గరికి వెళ్ళగలనా? వారిని నేను కాపాడుకోగలనా అని ప్రార్థన చేయగా, వెళ్ళు, నేను నీకు తోడుగా ఉన్నాను. ఎంత సమాధానం, ఎంత సమాధానం. ప్రార్థన చేయండి అమ్మా, ఒక అర్ధ గంటన్నా ప్రార్థన చేయండి. మీరు దేవుణ్ణి ఎంత కించపరుస్తున్నారో తెలుసా? ఇంట్లో బట్టలు ఉతుక్కునడానికి సమయం ఉంది, తినడానికి సమయం ఉంది, షాపింగ్లకి సమయం ఉంది, ఆ పక్కింటోళ్ళతో మాట్లాడడానికి సమయం ఉంది. చూడండి, 24 గంటల్లో 6 గంటలు తీసేస్తే ఎంత గంటల సమయం ఉంది. ఒక్క గంట నీ సమస్యల కొరకు ప్రార్థన చేయరు ఏంటండి? చూడండి, దావీదు అలాంటి పరిస్థితుల్లో కూడా ప్రార్థన చేశాడు, సమాధానం కలిగింది, వెళ్ళాడు, శత్రువుల్ని ఓడించి తన స్వాస్థ్యాన్ని తెచ్చుకున్నాడు. నీకు సమాధానం లేనప్పుడు ఆయన సన్నిధిలో గడుపు. బైబిల్ చెప్తుంది, సమాధానకర్త అయిన దేవుడు మీకు మీ కుటుంబాలకు తోడై ఉండి జయమిచ్చునుగాక. ఈ వాక్యం విన్న తరువాతైనా నీ మనస్సు మార్చుకొని కాలం గడపగలిగితే సమాధానం కలుగునుగాక. షాలోం, షాలోం. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించునుగాక. తలలు వంచండి, చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలయ్యా. మీతో సహవాసం చేస్తే సమాధానం, లౌక్యం సౌఖ్యం ప్రజలతో చేస్తే గొడవలు, సమస్యలు. ఇది గుర్తించిన దావీదు నీ సన్నిధిలో నాయన ప్రార్థించగా సమాధానం కలిగింది. పోగొట్టుకున్నవన్నీ తెచ్చుకున్నట్లుగా మేము కూడా నీ సన్నిధిలో గడిపే భాగ్యము ప్రతి బిడ్డ మీద కలుగునుగాక. యేసు నామాన్ని అడిగి పొంది నాము తండ్రి, amen, amen. Thank you, God bless you. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఏవండి, గమనించండి, మీ వ్యక్తిగత సమస్యలు ఏమైనా ఉంటే మా ఫోన్ నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి. లేదు పర్వాలేదయ్యా, మామూలు విషయాలంటే చక్కగా కామెంట్ రూపంలో తెలియపరచండి, ప్రార్థన చేస్తాం. ప్రభు కృప మీకు తోడుండి సమాధానం కలిగించునుగాక. ఆమేన్, ఆమేన్.